జయలలిత ఈ పేరు తెలియని వారుంటారా? అందమే ఆవిడ జీవితానికి శాపంగా మారిందా? పెళ్లి జరిగిన పిల్లలు, ఫ్యామిలీ అంటూ లేదు. జయలలిత చాలామంది సినీ సెలబ్రిటీలపై వ్యాపారవేత్తలకు ఇంకా రాజకీయ నాయకులకు ఇష్టం అనేది ఉంటుంది. అయితే ఇప్పటికే చాలామంది సెలబ్రిటీల విషయంలో అది మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే సీనియర్ నటి జయలలితపై అంబానీ మోజుపడి ఆమె కోసం ఏం చేశారో తెలిస్తే మీరందరూ షాక్ అవ్వాల్సిందే. అవును, ఈ విషయంలో ఏదో పుకారు కాదు, స్వయంగా ఆమె నోటి నుండి ఆమెనే బయటపెట్టిన నిజాలు మరి. జయలలిత అందంపై మోజుపడి అంబానీ ఏం చేశారనేది ఇప్పుడు చూద్దాం. జయలలిత అంటే అందరూ తమిళనాడు సీఎం హీరోయిన్ లలిత గారు అనుకుంటారేమో, కానీ ఆమె పేరుతో ఇండస్ట్రీలో మరో నటి కూడా ఉంది. 80స్లో హీరోయిన్గా రాణించిన జయలలిత ఆ తర్వాత సీరియల్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా భామ పాత్రల్లో యాక్ట్ చేస్తూ వస్తుంది. అయితే అలాంటి ఈ ముద్దుగుమ్మని ధీరూభాయ్ అంబానీ అంటే ముఖేష్ అంబానీ తండ్రి ఎంతగానో ఇష్టపడ్డాడట. జయలలిత సినిమాలు చూసి ముగ్ధుడైపోయిన ధీరూభాయ్ అంబానీ ఆమెకు ప్రేమతో ముంబైలో ఒక లగ్జరీ ఫ్లాట్ని ఆమె పేరు మీద రాసి ఇచ్చాడట. ఇక ముంబై ఫ్లాట్ మాత్రమే కాదు, దుబాయ్లో ఉండే ఒక మ్యాన్షన్ హౌస్ని కూడా జయలలితకి రాసిస్తే ఆమె మాత్రం సున్నితంగా రిజెక్ట్ చేసిందట. ఎందుకంటే పరుల సొమ్ము పాము వంటిదని దాన్ని రిజెక్ట్ చేసిందట. అందుకే అంబానీని పెళ్లి చేసుకుంటే నా జీవితం మరోలా ఉండేది, కానీ అంబానీ నా దగ్గర నుండి పెళ్లి పిల్లల్ని ఆశించలేదు. ఆయన నా దగ్గర నుండి వేరే ఆశించారు. ఆయన కేవలం నా అందాన్ని మాత్రమే ప్రేమించారు, నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. అందుకే ఆయనకి దూరంగా ఉంటూ చాలా రోజులు తప్పించుకొని తిరిగాను. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నా వెంట పడద్దని చాలా గట్టిగా అరిచానంటూ చెప్పుకొచ్చారు. అయినా కూడా ధీరూభాయ్ అస్సలు వినకుండా లలిత వెంట పడుతూనే ఉండేవాడట. ఇక జయలలిత ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో చాలామంది ప్రొడ్యూసర్స్ కూడా జయలలితకి ప్రపోజల్స్ పెట్టారట. అంతేకాకుండా సీనియర్ నటుడు శరత్ బాబుతో కూడా రిలేషన్లో ఉండి ఆయనతో పిల్లల్ని కనాలి అనుకున్నానని, కానీ అది కుదరలేదా అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం జయలలిత మాట్లాడిన మాటలు నెట్టింట్లో వైరల్ అవ్వడంతో అంబానీ లాంటి వాళ్ళే జయలలిత అందానికి ముగ్ధుడయ్యాడంటే ఆ రోజుల్లో జయలలిత ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చని కామెంట్స్ పెట్టుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.